Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara ఈరోజు తన సోషల్ మీడియాలో మంచి పోస్టులను పెట్టడం జరిగింది. అవేంటో తెలుసుకోబోయే ముందు రక్ష మేడం త్వరలోనే సీరియల్కి రావాలని మనందరం వెయిట్ చేస్తున్నాం. త్వరలోనే ఆవిడ సరికొత్త సీరియల్తో మన ముందుకు వస్తారంటూ చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడు మేడం గుడ్ న్యూస్ చెప్తారా అంటూ ఈగర్గా వెయిట్ చేస్తున్న జనాలు అయితే చాలామందే ఉన్నారు. అయితే రక్ష మేడం ఒక్కరే వస్తే సరిపోదు, రిషి వసు ఇద్దరు కాంబోలోనే మాకు సీరియల్ కావాలి, లేదంటే మాకు సీరియల్ వద్దంటూ ఫ్యాన్స్ అయితే చాలా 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 మోస్ట్ అవైటెడ్గా వెయిట్ చేస్తున్నారన్న సంగతి తెలిసిందే. సో మేడం త్వరలోనే సరికొత్త సీరియల్తో మేము వస్తున్నాం అంటూ ఒక గుడ్ న్యూస్ షేర్ చేయాలని మనం కూడా కోరుకుందాం. సో రక్ష మేడం ఈరోజు తన సోషల్ మీడియాలో పెట్టిన పిక్స్ గురించి ఏంటంటే, తన ఫ్రెండ్ బర్త్డే సందర్భంగా హ్యాపీ బర్త్డే అంటూ తనకు సంబంధించిన వాళ్ళిద్దరూ ఉన్నటువంటి ఒక పిక్ని పెట్టడం జరిగింది. దాంతోపాటు తన ఐస్ ఉన్న ఒక ఫోటోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. ఆ ఐస్కి సంబంధించి ఒక మంచి ఆడియోని కూడా ప్లే చేయడం జరిగింది. అయితే చాలా చాలా బాగుంది. వీలుంటే ఒకసారి సోషల్ మీడియా అకౌంట్కి వెళ్ళి మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.